బాబీ సన్నీ వాళ్ళైతే క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఆడుతూ ఉండగా బాబీ అయితే ఆపోజిట్ టీం వాడికి అయితే సపోర్ట్ చేస్తాడు. అది చూసి సన్నీ అయితే రే బాబీ ఏం చేస్తున్నావురా నువ్వు, అసలు నువ్వు నా టీంలో ఉండి వాడికి సపోర్ట్ చేయడం ఏంటి అని చెప్పి సన్నీ అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే నీకన్నా వాడే బాగా ఆడుతున్నాడు, వాడే కరెక్ట్గా ఆడాడు కాబట్టి నేను వాడికే సపోర్ట్ చేస్తానని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సన్నీ అయితే నువ్వు అలా ఎలా చేస్తావురా, అలాంటప్పుడు నా టీంలో నువ్వెందుకు ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బాబీ అయితే లేదు నేను కరెక్ట్గానే చేస్తున్నానని చెప్పి అంటాడు. దాంతో సన్నీ అయితే నువ్వు ఒక చీటర్వి బాబీ, నువ్వు చీటర్వి అని చెప్పి అంటాడు. దాంతో బాబీకి కోపం వచ్చి నువ్వు నన్ను చీటర్ అని అనకు అని చెప్పి అంటాడు. ఏంట్రా నీకు కోపం వస్తుందా, ఏం చేస్తావని చెప్పి సన్నీ బాబీని తోసేస్తాడు. తోసేయటంతో బాబీ అయితే ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా రగిలిపోతూ ఉండడం చూసి సన్నీ అయితే ఏంట్రా ఏం చేస్తావు నువ్వు, ఇప్పుడు నన్నేమి చెయ్యలేవురా అని చెప్పి అంటూ ఉంటాడు. నిన్నేమి చెయ్యలేను అంటావేంటి, నేను నిన్ను ఏదైనా చేస్తాను అని చెప్పి బాబీ సన్నీని ఫోర్స్గా అక్కడి నుండి తోసేస్తాడు. తోసేయటంతో సన్నీ అయితే లోయల్లోనికి పడిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ సన్నీ అంటూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక స్వర అది చూసి షాక్ అయ్యి బాబీ అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక బాబీ కోసం అయితే స్వర పరిగెత్తుకుంటూ వస్తుంది. సన్నీ కోసం సన్నీ వాళ్ళ నాన్న అందరూ కూడా వస్తూ ఉంటారు. ఇక సన్నీకి ఏమైందో అని చెప్పి అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక బాబీ అయితే సన్నీని లోయల్లోనికి తోసేయటంతో బాబీ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe our channel.